అండి కొత్త డేషాలకి మసి కాకుండా ఉండటం కోసం చెప్పి కొంచెం పసుపు, కొంచెం వంట నూనె వేసి రెండు బాగా కలగలిపి మొత్తం పూసేయాలి.
ఆయిల్
పూసేస్తే
ఏ బాబులే
మసి పట్టినా కానీ తోమితే ఊరకనే పోయిద్ది.
లేవులే
చూసారా, ఆ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
చాలు. ఇటు పడితే మసి అనేది వరకు పోయింది, ఆయిల్ ఎక్కువ ఉంటే.
ఓయ్
కూరకు అది పెట్టు మరి, దీంతో ఉన్నాయి అది.
అదెందుకు వెళ్ళలేదు? అది తీసుకొని పై.
సరేనండి, ఇంకా పొయ్యి మీద అయితే మంట వేసాము. పలాంకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే బయటనే ఉంచుకున్నాం అనమాట. బావ అయితే లాంటి కడుగుతున్నాడు. ఇంక మంట అయితే పెట్టాము, మంట కూడా మండుతుంది. ఒక పక్క పలావ్కి కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకున్నాం అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి పలావ్ ఐటమ్స్, పలావ్ దినుసులు, వాటిలో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరకాయ. ఇంకా బాగా కూడా రెడీ అయిపోయాడు అనమాట. బాగా నేను చేస్తుంది పలావ్.
ఓకే గాయస్, మొత్తానికి ఇది చాలా మంది తినాలి కాబట్టి ఈ బుజ్జితో చేయించలేదు, ఎందుకంటే నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది దీంట్లో.
ఎంకరేజ్ చేతి చేస్తాగా.
వద్దమ్మా, నలుగురు తినాల్సింది కాబట్టి ఈ రోజు వద్దులేండి. ఈ తర్వాత ఎప్పుడైనా చేపిద్దాం.
నా బర్త్డేకి నేనే చేసా, ఎంత బాగుంది అప్పుడు.
అంత అది చేసింది నేనే.
ఉత్తిత్తులు జ్యోతి నేను చేసా. ఎస్ బాబు హాయ్ చెప్పమా, హాయ్ బాయ్ చెప్పు. సర్లే మాత్రం అదిగో బాబు ఆయిల్ కూడా ఏడే ఉంది మొత్తం.
ఓకే అండి, మొత్తంగా అయితే పోయినా పెద్ద బాండి అది పెద్ద తెపాలు పెట్టేసాం, పెద్ద డేషే పెట్టేసాం.
డేషా
ఇప్పుడు ఏం చేయాలంటే పులావ్ చేయడానికి సంబంధించిన మొత్తం తీసుకొచ్చేసాను. ఇది చూసేయండి, ఇవన్నీ హోల్ ఇంగ్రీడియంట్స్ అండి పులావ్ సంబంధించినవి. వీటి పేర్లు నాకు తెలియదు అంతగా, మీరైతే చూసేయండి. వీటిలో ఇదే జీడిపప్పు, ఇదే చెక్క, ఇదే పువ్వు, ఇది పువ్వు, ఇది పువ్వు, లవంగా.
తెలుసు నీ చెప్పి పలావ్ దినుసులు అంటే సరిపోయింది.
ఇంకేమండి మొత్తం ఇది ఏదైతే హోల్ పులావ్, ఇవన్నీ పులావ్ దినుసులు.
పులావ్ ఆకు
ఇవైతే పులావ్ ఆకులు, ఇవన్నీ బాగా బాండి కూడా బాగా హీట్ ఎక్కిందండి.
బాండి కాదు డేషా, డేషా కూడా హీట్ ఎక్కింది కదా, ఇంక బావ అయితే ఆయిల్ పోస్తున్నాడు.
ఇప్పుడు ఏం చేద్దామంటే లైట్గా ముందుగా మనం ఆయిల్ వేసుకుందాం. చెప్పము ప్రతికండి, చెప్పు ప్రతికండి చెప్పు. సరిపోతుందా ఆయిల్?
ఇంకా ఆయిల్ కూడా ఏ బావ అడుగు కూడా రాలేదు, పోయి చాలు. ఇటు హైట్ ఎక్కువ అయింది, తక్కువ అయింది, రాళ్ళు పెడదాం అండి. కొంచెం నెయ్యి వేస్తున్నాము. మేమైతే డాల్డా అయితే వాడమండి, బావ అయితే అసలు డాల్డానే వాడు ఇంట్లోకైనా దేనికైనా. ఇంకా పలావ్ దినుసులు కూడా వేసేసాడు అనమాట.
ఎండ అయితే మామూలుగా ఇరగదీయట్లేదండి. ఇంకా ఎండలో చేస్తున్న చెమట గారిపోతుంది బాబు కూడా. ఇంకా పలావ్ ఐటమ్స్, నెయ్యి.
ఓకే అండి, అలాగే టమాటాలు, ఉప్పులో పచ్చిమిరపకాయలు అవి కూడా వేసేస్తున్నాం. వేసేసి బాగా తిప్పేసుకుందాం. ఇంత మంట ఎవరు పెట్టమన్నారు నేను?
పక్క మారుతుంది చూసి మధ్యలో తోమితే పోయిద్ది లేదు. సరేనండి, ఇంక ఈ ఎండలో అయితే చూడండి, మీకే చూపిస్తా ఎండ ఎట్ట కాస్తుందో బయట. ఇంక ఈ ఎండకి ఇంక మేము పొయ్యి సెగ తగులుతా చేయాలంటే ఇంక అలా తప్పదు.
అమ్మా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమా?
మేము చేయాలనుకున్నాం కాబట్టి ఇంకెంత ఎండలో అయినా తప్పదు చేయాలి.
ఓకే అండి, అలానే పులావ్ ఆకులు వేసేసాను.
పలావ్ ఆకులు కూడా ఒకసారి వేసేసుకున్నాడు.
దీంట్లో కొంచెం అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు వేసేసుకొని బాగా తిప్పేసుకుందాం. అమ్మ నీళ్ళు అమ్మా. అమ్మ ఆరు చేపలు 12, 10 చేపలు, 11 చేపలు పోయి, 12 చేపలు పోయి,
సరేనండి, ఇంకొక పక్క పులావ్ చేస్తుంటే ఇంకా అత్త ఏమో ఎసురు కొలుస్తుంది అనమాట బియ్యం.
12 పోయమా.
మా కొడుకు ఏమో అటు ఇటు రౌండ్లు వేస్తా ఉన్నాడు, అన్నీ గిలుగు చేస్తా. ఇంక బావ అయితే ఒక పక్క పులావు చేస్తున్నాడు.
అమ్మా ఎన్ని మాత్రం ఎన్ని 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 11 పోయి, 10 పోయి చాలు, 10 పోయిలే చాలు.
6కి 10 సరిపోతాయి. మంట అయితే మామూలుగా మండట్లేదు పొయ్యిలో. ఇంక ఈ ఎండకి సెక అయితే మామూలుగా తగలట్లేదు అనమాట.
పుదీనా లేదు, పుదీనా కొత్తిమీర.
పుదీనా కొత్తిమీర ఆడే ఉంది. ఇంకా ఐటమ్స్ అన్నీ ఖాళీ అయిపోయినాయి అండి. ఇంకా ఎసురు కొలుస్తా ఉన్నారు కదా చూడండి.
ఓకే అండి, అలాగే కొంచెం పుదీనాకు కొత్తిమీర.
రెండు కలగలిపినామండి. కలగలిపి కోసి ఇంకోసారి కడిగి పక్కన పెట్టుకున్నాం అనమాట.
అదే నీళ్ళేమా అడుగుతుంది.
ఇంకా మంట ఎక్కువ అయ్యేసరికి ఇంకెమ్మటెమ్మటనే ఏగుతుంది అనమాట. బాబాయ్ ఇగో ఎసురు నీళ్ళు అత్త పెట్టింది.
ఇటా
అదిగోండి.
ఇటే ఇటే అడిపెట్టిన పోతా.
సరేనండి, ఇందాకలో అయితే ఎండకి పోయి సెక్క అయితే ఇంక సెల్ అయితే హీట్ ఎక్కింది అనమాట. కాసేపు తడి జట్టు గుట్ట పెడితే ఇంకా ఇప్పుడు కెమెరా వచ్చింది. ఇంకా ఇప్పుడే డేషా కూడా పెట్టాము. మొత్తం ఎగినీ లేదు చూద్దాం.
బాగానే
ఇదండి కిందకలైతే ఇది పొయ్యి కుండలేకి బాగా హీట్ ఎక్కింది అనమాట. అందువలన కెమెరా రాల, లేకపోతే ఈ పాటికి రైస్ కూడా అయిపోయేది. మంట కూడా వేసేసా. ఒక పక్క అవి కూడా అది రెడీ అవుతుంది కదా, ఇంకా అంతలోకి బాగా వెళ్ళేసరికి ఇంకా చికెన్
ట్రైపాడ్ పెట్టుకోపోను.
ట్రైపాడ్ పెడుతున్నా. ఇంకా చికెన్ కూడా శుభ్రంగా కడిగి ఒక పక్క డేషాలకు తీసుకున్నాం అనమాట. అలాగే పులావ్లోకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా వేస్తున్నాడు బావ. కేసరి వాటర్ కూడా పోసేసుకుంటున్నాం. కేసరి వాటర్ కూడా పోసేసామన్నమాట.
అవా ఆ నీళ్ళు కూడా
ఇవి కూడా ఎసురు నీళ్ళే బావ.
వేసిన మేమే ఆధారపడి పోతుంది. ఇంకా
అత్తను అడిగాను. కేసరి వాటర్ కూడా పోసేసుకున్నాం కదా, దీని మీద మూత వేసుకుంటే సరిపోయింది. ఇంకెసరు తెరినాక రైస్ వేసుకోవటం.
రైస్ వేసుకోవాలా?
రైస్ కాదు ఎక్రీమాగా. ఇదిగో మూత. ఇదిగోండి మొత్తానికైతే పులావ్. చికెన్కి కావాల్సింది ఇంక డేషా కూడా పసుపు, నూనె పసుపు వేసి పూసుకున్నాను. ఇంకో పక్క చికెన్ కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇంకో పొయ్యి వెలిగించుకుందాం అనమాట.
రైస్ రా మాట్లాడు.
సరే సరేనండి, ఒక పక్క పలావ్ అవుతుంటే ఒక పక్క బాగా చికెన్ కర్రీ కూడా చేస్తున్నాడు. ఆయిల్ పోసుకున్నాడు అనమాట ముందు. ఇంకా ఎసురు అయితే ఇంకా తెరలేదు, ఆ పక్కనే ఉన్నాయి. ఇంక వాటిలో చికెన్లోకి కావాల్సిన అయితే ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాం అనమాట ముందుగానే తిరగకుండా.
మూగి పాపం ఇప్పుడు వేసుకోండి.
ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఇంక ఉల్లిపాయలు వేసుకుందాం. ఇంకా మొత్తం అయితే ఒక పక్క గరం మసాలా నూరుతుంది అనమాట. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం అవన్నీ వేగించి ఇంకా వేపిన తర్వాత ఇంకా గరం మసాలాగా నూరుతుంది. ఇంకో పక్క అయితే బావ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాడు అనమాట. పులావ్ నీళ్ళు అయితే ఇంకా తెరలేదు, మంట మండుతుంది బాగా బాగా మంట. సరేనండి, ఇంకా బావ అయితే ఎండ కష్టపడుతున్నాడు అనమాట. చెమటలు కారిపోతున్నాయి ఎండలో నుంచి చేస్తుంటే. ఓ పక్క ఎండ బాగా కాస్తుంది, టైం వచ్చి 11 అయింది. ఇంక ఎండ ఓ పక్క ఈ వేడి వేడి సెగ తగిలితే ఒళ్ళు కాలిపోయినట్టుంది. టైం అయిపోతుందని చెప్పి ఇంకా హడావుడిగా అయితే చేస్తున్నామండి. ఇంకా పచ్చడి అయితే గోంగూర పచ్చడి అయితే ముందే చేసాము. ఇంక ఈ రెండు చేస్తే ఇంకా ప్యాకింగ్ చేయటమే, తొందర తొందరగా అయితే చేసుకోవాలి.
సరేనండి, ఇంక ఉల్లిపాయలు కూడా ఏగుతా ఉన్నాయి కదా, ఓ పక్క ఉల్లిపాయలు అయితే ఏగుతా ఉన్నాయి కదా, ఇంక అందులోకి చికెన్లో కొంచెం కల్లుప్పాను, ఇంకా ఆయిల్ ఒకసారి పసుపు, ఆయిల్ బాగా వేసేది పసుపు.
పసుపు పసుపు అది.
ఇంకా ఆయిల్ అయితే బాగా పసుపు వేసేది అనమాట. ఇంకా చికెన్లోనే కల్లుప్పు. ఓ పక్క మేము అన్నీ చేస్తుంటే ఇంక మా అత్త కూడా మాకు హెల్ప్గా ఎలా పనికి పోకుండా ఇంటికాడ ఉండి ఇంక మాతో పాటు ఇంకా వంటకు సంబంధించినవి కూడా చేస్తుంది అనమాట. ఇంకా గరం మసాలా కూడా నూరటం అయితే అయిపోకొచ్చింది. చికెన్ అయితే ఓ పక్క బాగా కలిదిప్పుతున్నాడు ఉప్పు వేసి. చికెన్ వేసుకుందాం దీంట్లో. చికెను, బంగాళదుంప ఇంకా వేసి బాగా కలిదిప్పుకోవాలి. ఇంకా పసుపు అనేది బాగా ముక్కలో పట్టేటట్టుగా అయితే కలిదిప్పుకోవాలి శుభ్రంగా. బొమ్మేసి కూడా కాలుతుంది. ఇంకా అయితే ముక్కలో బాగా పసుపు పట్టేటట్టు అయితే పులావ్ ఎసురు బాగా తెరులుతూ ఉంది. ఇంక రైస్ వేసుకోవాలి దీన్ని. ఎండకైతే చాలా కష్టపడుతున్నాడండి బావ అయితే. ఇంకెసురు కూడా తెరులుతూ ఉన్నాయి బాగా. కొంచెం కొంచెం ఇంకా మా అత్త కూడా హెల్ప్ చేస్తుంది అనమాట వచ్చి.
జాగ్రత్త.
ఇంక రైస్ అయితే మొత్తం వేసిదే ఎసురులో వేసుకున్నాం. ఇంక దాన్ని అంతా కలిపి మూత పెట్టుకుంటే ఇంక రైస్ ఉడికేసిద్దండి. ఒక పక్క చికెన్,
వేసాను.
ఇంకా బియ్యం అయితే వేసుకున్నాం కదండి. ఇంక మొత్తం అయితే కలిపుకుందాం. ఇంకా బాగా అన్ని అంచులు సమానంగా ఉండేటట్టుగా అయితే కలిపుకుందాం.
ఆ గొడవ కాలిపోతుంది.
చికెన్ కర్రీ చికెన్ అయితే ఉడుకుతూ ఉంది కదా, ఇంకా ఉడుకుతున్నప్పుడే ఏంది టమాటా పచ్చిమిరకాయ వేసుకుందాం. ఇంకా ఒకసారి అవి వేసుకొని కలుపుకుంటే కర్రీ అనేది రెడీ అయిద్ది అనమాట. ఈ స్టైల్లో కూడా చేసుకున్నా కానీ కర్రీ అనేది బాగానే ఉండిద్దండి. బావ అయితే కొత్త కొత్తగా అన్నీ నేర్పిస్తున్నాడు. నేను చేస్తానంటే 10 మంది తినేయని వద్దన్నాను, లేకపోతే నేనే చేసేదాన్ని.
వానా.
ఏంది
కారం చేశాను సార్.
ఇంకన్నీ ఇంకో పక్క పులావ్ రెడీ అవుతుంది. మంటలేదు అట్టుకుంటుంది దాని కింద. అండి ఒక పక్క అయితే అత్త అయితేనేమో గోంగూర తాలింపు పెడుతుంది అనమాట. ఇందాక నూరాం కదా గోంగూర.
ధనియాలు వేసుకుందాం,
మా అత్త చెప్పిద్ది ఎలా చేయాలి.
ఉల్లిపాయ, ఎండుమిరగాయ. ధనియాలు బాగుంటాయండి తినేటప్పుడు, పంటి కింద పడితే బాగా రుచిగా ఉంటుంది. నాకు కరివేపాకు లేదా?
కరివేపాకు లేదు అత్త. ఓ పక్క ధనియాలు, ఉల్లిపాయలు, ఎండుమిరకాయలు అయితే వేగుతూ ఉన్నాయి. అవి వేగిన తర్వాత ఇంక పచ్చడి వేసుకుంటే సరిపోయింది అనమాట.
ఎందుకు చేతనంటే మరి సిటీలో చాలామంది పనులు లేకుండా ఉంటారు కదా, అసలు పెడితే పుణ్యం వచ్చిద్దామా, ఫస్ట్ శాలరీ కదా పెడితే మంచిది, పాపం మన అసలు పేదలు చాలామంది ఉంటారు కదా అని చేద్దామని చెప్పాడు ఆ కొడుకు సుబ్బరాజు. ఆ కొడుకు సుబ్బరాజు.
మాటలోనే తాలింపు కూడా వేగింది.
చూడండి, ఇదో ఏదో శాలరీ మీ డబ్బులు కాదు కాదు అనుకోపోతారేమో, అలా కాదండి. మేము మనస్ఫూర్తిగా వాళ్ళకి పెట్టాలా ఫస్ట్ శాలరీ అని ఇలా చేస్తున్నాం అండి. నాతో చాలామంది ఇప్పుడు కాదు, ఆ చిన్న ప్రాంచి వాడికి ఆశ ఇట్లా పెట్టాలని. దేవుడు ఈ సమయం ఇచ్చాడు ఇప్పుడు ఈసారి ఈ తీసాము డబ్బులు పెట్టి చేయాలని. కొత్తిమీర ఇట్లా కరివేపాకు లేదా
కరివేపాకు లేదు అత్త, కరివేపాకు నిన్న అయిపోయిందంట. తాలింపు కూడా వేగిందండి, గోంగూర కూడా వేసింది అనమాట అత్త.
చూడండి, గోంగూర అయితే మనం ఎప్పుడు నూరుకునేదే కదా, అయినా కానీ దీని అంతా టేస్ట్ తేడా ఉండదు, బాగుంటుంది గోంగూర. నాకైతే బాగా ఇష్టం. మా అమ్మగారు కూడా తింటే ఇష్టమే, మళ్ళీ మా ఇంటి ఆయన కూడా తింటాడు, ఆయన కూడా గోంగూర అంటే ఇష్టం. చికెన్లో పెట్టుకొని ఎక్కువ తింటామండి, మటన్లో కానీ చికెన్లో కానీ.
వస్తాను. సరేనండి, ఇంక మాటలోనే గోంగూర కూడా ప్రిపేర్ అయింది.
చూడండి, కొంచెంసేపు ఒక 5 నిమిషాలు ఉంచుకొని తీసేసుకున్నామండి.
ఇంక రైస్ చూద్దాం అత్త ఇంకెళ్ళి.
వెళ్దాంపా, రైస్ చూద్దాం. సిమ్లో పెట్టేసి
సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉంచుకొని రైస్ ఎలా ఉందో చూద్దాం. సరేనండి, ఇంక లోన గోంగూర తాలింపు వేసిలో బావ అయితే వచ్చి రైస్ చూసాడనమాట. ఉడికిందా బావ? నీరు ఉందిగా?
ఇంకా ఉడుకుతుంది.
కొంచెం ఇత్తులు ఇత్తులుగా ఉంది. మంట తీసి ఆవిరి మీద ఉడికితే సరిపోయిద్దా? ఇంకా ఈ డేసే సరిపోయిద్దో సరిపోదా అనుకున్నా, మొత్తానికైతే సరిపోయింది అనమాట. 12 కేజీలు ఉడికింది.
ఇంకా అడుగుదంతా తీస్తున్నాడు అనమాట, అన్నాన్ని పైకి ఎగేస్తున్నాడు అడుగుది శివుడిద్దని.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
తిప్పుతున్నా.
కొద్ది కొద్ది బట్టి వంగింది కానీ.
ఇంకా అన్నం అడుగు అన్నం ఏమో ఇంకా ఎగేస్తా ఉన్నాడు, నీరు ఉంది కదా. 10ంటికి 10:30కి మొదలు పెడితే ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయిందండి. ఇంకా అంతటికి రైస్ కూడా అయిపోకొచ్చింది. ఇంక రైస్ అంటే చాలా లేట్గానే మొదలు పెట్టాము. ఇంకా నయ్యం మంట పెట్టి తొందరగా అయింది. ఓ పక్క చికెన్ కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా గోంగూర కూడా తాలింపు వేసాం కదండి, ఇంకా అయిపోయినాయి. ఇంకా ఒక అరగంట గంటలో అయితే ఇంకా వంటలు మొత్తం అయిపోతాయి అన్నమాట. ఇంక ఇవన్నీ పులావ్ ఇంకా బాగా అన్నం కూడా సరి చేస్తున్నాడు మొత్తం సమానంగా.
పట్టు కారం కడేసినట్లు.
నెయ్యి GRB నెయ్యి, ఇంకా నెయ్యి కూడా వేసుకున్నాం కదండి. నెయ్యి వేసిన తర్వాత దీని మీద మూత పెట్టుకుందాం.
కడుగు.
ఇంకా నెయ్యి కూడా వేసుకున్నాం కదండి. ఇంకా రైస్ మీద మూత పెట్టుకుందాం. ఇంకా కర్రీ ఎలా ఉందో చూద్దాం. ఇంకా సరేనండి, ఇంకా పులావ్ చూడ అయిపోయింది కదా.
ప్లేట్లు వేసి పన్న.
ఇంకా అత్త అయితే కర్రీ చూస్తుంది అనమాట. ఇంకా కర్రీ ఎలా ఉందో చూసేద్దాం.
నేను చూస్తాను, నేను కొంచెం ఎక్స్ట్రా సరే.
ఇంకా ఏం చేస్తాను
సరే అమ్మా, ఇంకేం చేస్తానంటే ఇప్పుడు ఏం చేస్తానంటే ఇంకా మసాలా వేసేయండి.
కారం.
మసాలా, కారం, గరం మసాలా అన్నీ వేసేసి తిప్పేసేయండి బాగా. వదిలి వదిలి.
సాల్ట్ బాగా టేస్ట్ సరిపోయిద్దా చూసేద్దాం. కారం టేస్ట్ సరిపడంత కారం.
సరిపోతులే.
చాలు.
కారం కూడా వేసుకున్నాం కదండి. తర్వాత మసాలాలు
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొబ్బరి పేస్ట్.
ఇది కొంచెం
అది దాంట్లో ఉందమ్మా.
మొత్తం.
ఏం
ఇంకా కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి. మొత్తం తిప్పుకుందాం. ఇంకా గరం మసాలా కూడా చేసుకున్నాం కదండి, ధనియాలు అవన్నీ వేపి వాటిలో కావాల్సినవి.
ఇంకా ఇంకా
ఇంకా పొడి ఉంటే ఇంకా పొడి కూడా వేసుకుందాం. అలాగే కొత్తిమీర, పుదీనా ఓసారి వేసుకొని మొత్తం కలబెట్టుకుందాం బాగా ముక్కలు కలిసేటట్టుగా. బాగా ఇదిగో మెసగడ్డ
కాలిపోద్ది.
కాదు పైకి పట్టుకో, కాదు మంట అంతగా లేదు.
కాదు, పైన ముట్ట.
ఇంకా అవన్నీ పెట్టి కలిపుకుందాం బాగా ముక్కలు పట్టేటట్టుగా.
ఓయ్ పెడతా ఉండరా.
బాగా ఓ పక్క ఎండ, ఓ పక్క పొయ్యిసాక, ఓ పక్క పొట్టేల పిల్లకి నీళ్ళు పెట్టాలి.
నేను వాడుతున్నాను.
మామూలుగా లేదండి పని అయితే. ఓ పక్క ప్యాకింగ్ చేయాల్సింది కూడా రెడీ చేసుకోవాలి. ఇంకంటే మామూలుగా కాయట్లేదు.
అరే ఇంకెట్టేనా?
గుర్తు.
అయ్యండి చాలా కష్టపడుతున్నాడు బావ అయితే. రైస్ చేయాలి, ఎట్టయినా పెట్టాలి, కష్టపడాలనుకున్నాడు. మొత్తానికైతే చిన్నప్పటి నుంచి అనుకున్న మాట ఇంక ఇప్పుడు నెరవేరింది అనమాట. ఫస్ట్ శాలరీ కష్టార్జితం అండి, ఇంకెవరికాడో తీసుకున్నా అయితే అనుకోవచ్చు.
ఓకే గాయస్, మొత్తానికి అయితే నా కష్ట ఫలితం అయితే ఇదే చూసుకోండి. చికెన్ కర్రీ అయితే నెంబర్ 1గా వచ్చేసిందండి. నేను ఎట్లా వచ్చింది ఎట్లా వచ్చిందని భయపడుతున్నాను, అయితే మాత్రం కర్రీ ఎక్సలెంట్గా కుదిరింది. అలాగే పులావ్ కూడా బాగా అయిపోయిందండి. బాగా దమ్ పట్టిస్తున్నది. కింద ఉన్న మంట అంతా తీసేస్తే సరిపోద్ది. ఇంకా
ఎంత మూత పెట్టు. శాఖ ఉంది, అదనే ఉంది.
ఇంకా వద్దులేమా. అదే సంగతి. పులావ్ కింద అయితే నిప్పు తీసేసాను. దీని కింద ఇది ఇప్పుడే బాగా మరుగుతూ ఉంది.
అరే ఆ పక్కన చూడు, దేశ వరునట్టుకుని పైకి లాక్కో.
ఇప్పుడు
కావాలంటుందా బావా?
ఓ పక్క చికెన్ అయితే బుడబుడమంటూ బాగా అయితే ఉడికేసిందండి. ఇంకా కర్రీ అయితే కుదరదు అనుకున్నాడు బావ అయితే. ఇప్పుడైతే బాగా కర్రీ అయితే సూపర్గా ఉంది. ఇంకా పులావ్ అయితే ఓ పక్క అదే కొంచెం నీరు ఉంది కదండి, నీళ్ళు ఆడడానికి ఇంకా మళ్ళీ మాడిద్దానని మంట తీసాడు. ఇంకా నిప్పుల మీదే గావరే ఉడికిద్ది అనమాట. ఇంకో పక్క చికెన్ అయిపోయింది. ఇంకా ఇంకో 5 మినిట్స్లో ఇంక వంటలన్నీ అయిపోతాయి. ఇంక ఇవన్నీ తీసి సర్దుకుంటే ఇంక పని అయిపోయినట్టే. ప్యాకింగ్ చేయాలి కదండి, ఇంకా ప్యాకింగ్ చేసేవి కూడా మా ఇంట్లోనే ఉన్నాయి అనమాట. ఇంకా బయట నుంచి కొనుక్కురావడం ఎందుకని చెప్పి ఇంట్లో ఉన్న వాటితోనే ప్యాకింగ్ చేస్తున్నాము. బల్లాల మీద వేసేది ఉంటుంది కదండి, అది ఒక ఇస్తరాకు ఉంటే చాలు ప్యాకింగ్ చేయడానికి. ఇంట్లో ఉంచుకొని కూడా మళ్ళీ బయట కొనుక్కురావడం డబ్బులు ఇంకా వేస్ట్ చేసినట్టు అని చెప్పి ఇంట్లో ఉన్న వాటితోనే మేము సొంతగానే ఇంకా పార్సిల్ కట్టుకుంటున్నాం అనమాట, ఎవరిని పిలవకుండా. నేను, బావ, మా అత్త, మా మామయ్య, మేము నలుగురం కలిసి కలిసి పార్సిల్ చేసేది. ఇంక వీడియో అయితే చూపిస్తామండి, చాలా బాగుండబోతుంది, ఇంకా మిస్ అవ్వకుండా అయితే చూడండి.
పక్క పెట్టు అసలు.
సరేనండి, ఇంకా కర్రీ చేయటం కూడా అయిపోయింది. బాగా ఉడికేసింది అనమాట.
దుంపు దుంపుది దుంపు నొక్కి చూడు.
కాయలు కూడా పైకి వచ్చేసింది. ఇంకా దుంపలు కూడా వేసాం కదా, ఇంకా అవి కూడా బాగా మగ్గేసినాయి అనమాట. ఇంక కూర దించుకోవటం.
ముక్కు ఒకటి నలిగి చూడమ్మా.
శివుడిందిరా నవ్వులేదు ఎందుకు ఇంకా నవ్వులపైన అవసరం లేదు.
ఉడికిందా బాగా? సూపర్.
తిప్పేటప్పుడే తెలిసిద్ది బాగా.
ఉప్పు కూడా సరిపోయింది బావా. ఇంకా కర్రీ చేయడం కూడా అయిపోయింది. కర్రీ దించుకుంటే
నాకైతే అన్నీ సరిపోయినాయమ్మా. ఓకే గాయస్, మొత్తానికి అయితే చూడు. ఓకే గాయస్, మొత్తానికి అయితే చికెన్ కర్రీ చేయడం అయిపోయింది, పులావ్ కూడా అయిపోయింది, ఇంకన్నీ అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ప్యాకింగ్ చేయాలి.
ప్యాకింగ్కి ఇంకా అవి కూడా ఇందాక చూపించాను కదండి పేపర్, అది బంతి మీద వేస్తారు. అవి చాలా మిగిలినాయి అనమాట పెరుగు తెచ్చినప్పుడు. ఇంకా బయట ఇంట్లో ఉంచుకొని బయట ఏడ కొనుక్కోవడం ఎందుకని చెప్పి మా ఐడియాతో మేమే ప్యాకింగ్ కవర్లు చూపిస్తాం.
కింద. ఓకే గాయస్, మొత్తానికి అయితే కొండలు అయితే తెచ్చిపోతున్నాం.
ఇంట్లో పెడదా.
ఎంత పెద్దగా చేసుకుంటున్నాను.
జాగ్రత్త, కింద తిప్పుకోండి, కింద తిప్పుకోండి.
నిజం మామూలు బరువు పుట్టట్లా నాకు.
ఒరే ఒరే, ఇద్దరు ఒక్కడు మోయలేవారు. సుబ్బు జరపరా.
ఆ పట్టు పట్టుమా, ఆ పట్టు పెడదాం.
ఇది కవరపోద్దమ్మా, ఇది కాదు.
మధ్యాహ్నం పెడదాం.
కింద కిందే పెట్టు.
వేరే పెడదామా?
మామూలు బరువు లేదు.
అది
ఇదిగో.
మ్మ్హ్మ్.